వర్మకే.
నేను వెళ్ళిపోయిన రోజా? వేసాడైతే మన పాటే.
ఇదే నేను నువ్వే గుర్తొచ్చినప్పుడు.
ఏది మ్యూజిక్తో పాడాడా?
ట్రాక్ పెట్టుకోను. అంటే ఏదో ఉంది ఇక్కడ ప్లాన్.
ఎంత పెద్ద రోడ్డు వేసాడంటే.
ఈ రవి అస్తమించిన సామ్రాజ్యాన్ని స్థాపిస్తాడేమో.
రెండు చేతుల మధ్యలో కాలు ఉండాలి. ఒకవేళ కాలు వెనక్కి ఉందంటే మీ చేతుల్ని వెనక్కి తీసుకెళ్ళి కాలు దగ్గర పెట్టండి. మూడు సమానం.
మళ్ళీ నేను అదే చెప్పబోతున్నా. ఏమో ఇది బాగా పద్ధతిలాగా.
వాళ్ళ నాన్న టీచరు, వాళ్ళ అమ్మ టీచరు. ఎక్కడ పోయినా టీచర్లే మరి టీచర్.
ఒకరోజు టీచర్స్ డే రోజు మీ చేయాలి, రచ్చ చేయాలి వాడు.